తార్క్ష్యవాహన నీవు దండిదాతవటంచు కోరి వేడుక నిన్ను కొల్వవచ్చి అర్ధి మార్గముననేననుసరించి తినయ్యలావైన 14 లక్షలైన వేషముల్ వేసి నా విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరాంగా. ఆనందమైన నేనడుగ వచ్చినదిచ్చి వాంఛదీర్చుము నీలవర్ణ వేగా. నీకు నా విద్య హర్షంబుగాకయున్న తేప తేపకు వేషముల్ తేనుజుమ్మి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి.